నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలు చలికాలంలో హీటర్లు మరియు బొగ్గు కుంపట్లు ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అగ్నిమాపక శాఖ తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులు వేడి చేయడానికి బొగ్గు, గ్యాసు లేదా కిరోసిన్ ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలని చెప్పి హెచ్చరించింది. ఇది కార్బన్ మోనాక్సైడ్ ఉద్గారాలను విడుదల చేస్తాయని చెప్పి, దీంతో నిద్రపోయేటప్పుడు ఊపిరాడక మరణించే అవకాశం ఉందని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అగ్నిమాపక శాఖ తెలిపింది. అలాగే గతంలో కూడా మనం చూసుకుంటే చాలా మంది ఇలా నిద్రపోయి ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చాలా మంది ఆసుపత్రుల పాలైన వారు ఉన్నారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ఇళ్లల్లో పనిచేసే కార్మికులు గాని అలాగే ప్రవాస కార్మికులకు హీటర్లు మరియు బొగ్గు కుంపట్ల పైన వాళ్ళల్లో అవగాహన పెంచాలని చెప్పేసి అగ్నిమాపక శాఖ కువైటీ పౌరులను కోరింది. మీ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు అలాగే మీ యొక్క సంస్థల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు, ఉద్యోగులకు ఈ యొక్క విషయం పైన అవగాహన కల్పించాలని చెప్పి, అవగాహన లేకుండా చేస్తే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి అగ్నిమాపక శాఖ హెచ్చరించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కార్మికులందరూ బొగ్గు కుంపట్లు మరియు హీటర్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.